ఇంట్లో Try చేసే ఎక్స్పెరిమెంట్స్ పార్ట్ ఫోర్. ఈ ఎపిసోడ్లో మనం ఇంట్లోనే ఒక ప్రొజెక్టర్ తయారు చేద్దాం. దీనికి కావాల్సిన వస్తువులు ఒక బల్బ్, అలాగే ఒక అట్ట బాక్స్. మొదటిగా చేయవలసింది ఆ బల్బ్కి బొక్క పెట్టాలి. ఫస్ట్ సాక్తో Try చేసా, వర్క్ అవ్వలేదు. నెక్స్ట్ కటింగ్ ప్లేయర్తో బల్బ్ పైన ప్రెస్ చేసా. అప్పుడు ఆ బల్బ్ పైన ఉన్న ప్లాస్టిక్ మెటీరియల్ అంతా ఇరిగిపోయింది. ఇరిగిపోయిన తర్వాత నైఫ్తో Try చేశాను, అప్పుడైతే వర్క్ అయింది. బల్బు లోపల ఉన్న వేస్ట్ అంతా తీసేయాలి. తీసేసేలాగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. బల్బ్ అయితే రెడీ అయింది. ఆ పిరమిడ్ కూడా తీసేసాను. తీసిన వెంటనే ఆ బల్బ్ షేప్ని ఆ అట్ట బాక్స్ మీద గీసాను. గీసిన తర్వాత ఆ బాక్స్ని కట్ చేసి బల్బ్ షేప్లోగా ఆ బల్బులో వాటర్ వేసి దాంట్లో పెట్టేశాను. తర్వాత మొబైల్కి బ్రైట్నెస్ ఎక్కువగా పెట్టి ఒక యూట్యూబ్ వీడియో ప్లే చేశా. వీడియో అయితే కొంచెం క్లారిటీ తక్కువగానే వస్తుంది. ఓవరాల్గా ఈ ప్రాజెక్ట్ అయితే సక్సెస్ అయింది. మీరు ఇది చేసినప్పుడు మొబైల్ అనేది రివర్స్లో పెట్టాలి, అప్పుడే మనకి వీడియో అనేది మంచిగా కనిపిస్తుంది. ఇలా కొన్ని యూట్యూబ్లో నుండి కొన్ని వీడియోస్ ప్లే చేసా. హై క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. ఈ వీడియో కింద ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for.